మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడాలని కౌన్సిలర్ సత్యనారాయణ అన్నారు. సంగారెడ్డి జిల్లా అందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలోని 17వ వార్డులోని రావి చెట్టు వద్ద ఉన్న జోడు లింగాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వార్డులోని ప్రతి గడప గడపకు తిరుగుతూ వినాయక చవితి సందర్భంగా వార్డు ప్రజలకు మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేస్తూ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలకు మట్టి వినాయకులను పూజించడం ద్వారా పర్యావరణాన్ని కాపాడవచ్చని కౌన్సిలర్ సత్యనారాయణ అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ మట్టి వినాయక విగ్రహాల ప్రతిమలను ఇంట్లో ప్రతిష్ఠించి వినాయక చవితి సందర్భంగా పూజలు నిర్వహించాలని కోరారు. ప్రతి వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయకులను పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ సత్యనారాయణ వినాయకుని విశిష్టతను కొనియాడారు. విఘ్నాలను రూపుమాపే విఘ్నరాజు వినాయకుడిని పూజించడం శ్రేయస్కరమని తెలిపారు. ఒక పక్క మట్టి వినాయకులను పంపిణీ చేస్తూనే మరోపక్క వార్డు సమస్యలను ప్రజల ద్వారా తెలుసుకుని ఆ సమస్యలను పరిష్కరించే దిశగా కౌన్సిలర్ సత్యనారాయణ పాటుపడుతుండడంతో ప్రజలు కౌన్సిలర్ చిట్టిబాబుకు అభినందనలు తెలిపారు.
मूर्ति कल राधिका क्या बोले, कल जाएंगे।
ఈరోజు Z telugu News ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి స్పెషల్గా Z telugu Channel వాళ్ళను నా 17వ వార్డుకు సంబంధించి పిలవడం జరిగింది. మరి ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే మట్టి గణపతులను మనం పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం అనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఇంటింటికి వెళ్ళి మట్టి గణపతులను మనం అందరం ఇంటింటికి ఇచ్చి మరి మట్టి గణపతులను పూజ చేస్తే మనం పర్యావరణాన్ని కాపాడినట్టయితే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మట్టి గణపతులను పూజించాలి. మా ఆందోళన నియోజకవర్గంలో ఆందోళన జోగిపేట మున్సిపల్ ప్రజలందరూ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి మా జోగిపేటలో 17వ వార్డులో వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళకు ముఖ్యంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాగే వినాయకునిగా, గణపతిగా, ఏకదంతునిగా, మరి వక్రతుండునిగా పలు నామాలతో పూజలందే గణనాథుడు మరి ఆబాల గోపాలానికి ఆధారపాత్రుడు. విఘ్న సంహారానికి అవతరించిన పరబ్రహ్మయే గణపతి. కాబట్టి సృష్టికి పూర్వమే బ్రహ్మకు విఘ్నాలు కలిగినప్పుడు మరి ఆ రోజు ఓంకారం ధ్యానం చేయగా ఆ ఓంకారమే వక్రతుండ స్వరూపంగా సాక్షాత్కరించి మరి విఘ్నాలను తొలగించింది. ఆ ప్రణవ తేజమే అటు పార్వతి పరమేశ్వరుల పుత్రునిగా ఆవిర్భవించింది. ముఖ్యంగా శివశక్తుల సమైక్యతత్వం, మరి ప్రకృతి పురుషుల ఏకత్వం, మరి వినాయకమూర్తిలో ద్యోతకం. శరీరం ముఖ్యంగా ఈ గణేశునికి శరీరం తల్లి సమకూరిస్తే మరి తండ్రి గజశిరస్సు అమర్చిండు. ఇది ఒక పురాణంలో అతి ముఖ్యమైనటువంటి విషయం. ఏదైతే భగవంతుడు శివనామస్మరణతో ఎవరైతే మనమందరం కొలుస్తామో భగవంతుడే మనందరినీ కూడా పుట్టిస్తాడని చెప్పి ఇది ఒక తార్కాణం. ఆ తర్వాత నరశరీరం జగత్తుకు సంకేతం, గజశిరస్సు పరమేశ్వరునికి తేజస్సు ప్రతీక. అలాగే ఈరోజు మరి ఈ రెండు కలిసిన విశ్వరూపమే వినాయక రూపం. కాబట్టి మిత్రులారా, మరి ఈ ఏకదంతుణ్ణి మనం ఎందుకు కోల్చుకోవాలంటే ప్రతి వినాయక చవితి నాడు భాద్రపద శుక్లపక్షం నాడు ఈ వినాయక చవితి వస్తుంది. కాబట్టి మనమందరం కూడా విఘ్నాలను తొలగించడానికి ఈ 9 రోజులు నవరాత్రులను మనమందరం కూడా చాలా బ్రహ్మాండంగా చేసుకుంటే మరి ఈ కార్యక్రమంలో మనమందరం భాగం పంచుకున్న వాళ్ళం అవుతాం. భక్తితో గణేశుని 9 రోజులు మరి కొలిస్తే మనకందరికీ కూడా విఘ్నాలు తొలగిపోయి మరి భగవంతుడు అన్ని రకాలుగా మనకు సమకూరుస్తాడు. మంచి చెడులు అనేటి అందరికీ ఉంటాయి, కానీ మంచి స్థానంలో మనం పోవడానికి భగవంతుడు మనకు ఆశీర్వదిస్తాడని చెప్పి నేను పిల్లలు కూడా చాలామంది ప్రతి గల్లీలో 3 ఉన్న వినాయకులు ఇప్పుడు 30 అయినాయి. కాబట్టి వినాయకులు ఎవరైతే తీసుకొని మరి ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారో మీరు డీజే సిస్టమ్ మరి బ్యాండు బాజాలతో మీరు అందరూ కూడా వెళ్తూ ఉన్నారు. కాబట్టి శాంతియుతంగా మనము పోలీసు వారికి సహకరించి అన్ని రకాలుగా పోయేటట్టుగా చేసి 9 రోజులు లేకుంటే 11 రోజులు ఈ 2 రోజుల్లోనే వినాయకుడిని పోయేటట్టుగా మనం అందరం కూడా చేస్తే అది బ్రహ్మాండంగా అన్ని వినాయకులు మనకు కనిపిస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా ఆందోళన నియోజకవర్గం పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి అభివృద్ధి ప్రదాత మా వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ ఆందోళన నియోజకవర్గానికి పాటుపడుతూ మా యువ నాయకురాలు అతి తొందరలోనే అద్భుతమైనటువంటి పేరు తెచ్చుకున్నటువంటి మా యువ నాయకురాలు మా త్రిషమ్మ గారికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. మా.